పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి జన్మదిన వేడుకలు పులి ఇంద్రకరణ్ రెడ్డి సైన్యం కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఇంద్రకరణ్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డిని శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పులి ఇంద్రకరణ్ రెడ్డి మండలంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ మండల ప్రజల మన్ననలు పొందుతున్నారన్నారు. ఆయన ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకున్నారు.
ఇంద్రకరణ్ రెడ్డి గారు మనకు అందరికీ సుపరిచితులే. ఎందుకంటే వారి తండ్రి గారు ఈ ప్రాంతంలోనే ఉపాధ్యాయుడిగా అలాగే మండల విద్యాధికారిగా విధులు నిర్వహించి పదవీ విరమణ పొందినవారు. కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రానికి చెందిన యువ నాయకుడు. ఈరోజు రాజకీయాల్లో ముందడుగు వేస్తున్న ఇంద్రకరణ్ రెడ్డి గారు అందరి ఆశీస్సుతో రాబో రోజుల్లో మరింత ముందడుగు వేసి వారందరికీ ఒక ఆదర్శమైన కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తున్నాను. మీరందరూ కూడా చిరంజీవి ఇంద్రకరణ్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిన విజ్ఞప్తి చేస్తూ, రాబో రోజుల్లో వారి ప్రయాణం ఒక సామాజికంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుండాలని, రాజకీయాలతో పాటు రాజకీయాలకు అతీతంగా ఒక సామాజిక సేవ చేస్తూ ఈ మండలంలో ముందుకు నడవాలని ఆకాంక్షిస్తూ.
పురస్కరించుకొని మీరు ఇక్కడ వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దలు కాంగ్రెస్ నాయకులకు, నా మిత్రులకు, మీడియా సోదరులకు నా ప్రత్యేక అభినందనలు.